హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే summer special mango lassi. So దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. తినడానికి చాలా బాగుంటుంది. ఇంట్లో ఉండే అన్ని ఇంగ్రీడియంట్స్తో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ముందుగా బాగా పండిన మామిడి పండు తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ మీకు mango lassi కి చూపిస్తున్నా. తర్వాత మ్యాంగోని చక్కగా పీల్ చేసేసి ఇలా ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా పెరుగు తీసుకోండి. ఇక్కడైతే నేను ఒకే గ్లాస్ చేస్తున్నాను కాబట్టి టూ టేబుల్ స్పూన్ తీసుకున్నా. తర్వాత కొంచెం ఇలాచి, మీ టేస్ట్కి తగ్గ పంచదార వేసుకోండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. సో దాన్ని చక్కగా మిక్సీ చేసేయండి. మిక్సీ చేసేసాక దాన్ని ముందుగా మ్యాంగో ప్యూరీ చేశారు కదా, దాంట్లో దాన్ని కలుపుకొని దాంట్లో చిల్లుగా తాగడానికి మీరు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక దాన్ని మనం ఏం చేయొచ్చు, మా mango lassi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని సర్వింగ్ చేసి ఒక గ్లాస్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో ఎక్స్ట్రా టేస్ట్ కోసం మనం మళ్ళీ దాంట్లో కొంచెం మ్యాంగో పీసెస్ని, చిన్న చిన్న పీసెస్ని వేసుకుంటే తినేటప్పుడు నోటికి తగులుతూ బాగుంటుంది. తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ పౌడర్ నేనైతే వేసుకున్నా, మీరైతే డ్రై ఫ్రూట్స్ని సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉంటే ఇలా రోజ్ పెటల్స్ వేసుకోండి. చూడడానికి బాగుంటుంది, తాగడానికి కూడా బాగానే ఉంటుందండి. సో చూసారు కదా, ఈ సమ్మర్లో ఈ మ్యాంగో లస్సీని ప్రిపేర్ చేయడం మాత్రం మిస్ చేసుకోకండి. ఇంట్లో అన్నీ ఇంట్లో ఉండవే కదా, ఒకసారి ప్రిపేర్ చేసి తాగండి. సమ్మర్లో కూల్ కూల్గా చాలా బాగుంటుందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.